ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరిపైన ఆ మహాదేవుడు ఆశీస్సులు ఉండాలని, మన బాబాగారు ఆశీస్సులు ఉండాలని, అందరి కోరికలు తీరి సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ శివయ్య తండ్రిని, మన బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు అయితే ఈరోజు మన జీవితానికి సంబంధించిన ఒక మంచి శుభవార్త చెప్పాలి అని అనుకుంటున్నారు. అదేమిటో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఇక్కడ ఉన్న ఒక శివలింగాన్ని తాకమ్మా, నా ఆశీస్సులతో పాటు ఆ మహాదేవుడు ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీస్సులు లభించేలా నీకు నేను చేస్తానమ్మా అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, మీరు తమ్మునేలు చూశారు కదండి, బాబాగారిని స్మరిస్తూ ఒక శివలింగాన్ని అయితే తాకండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. తల్లి, మూడవ నెంబరు శివలింగాన్ని తాకావు కదమ్మా, నీకు నా ఆశీస్సులతో పాటు కోటి దేవతల ఆశీస్సులు, ఆ మహాదేవుడు ఆశీస్సులు నీకు లభించాయి తల్లి. ఈరోజు నువ్వు నీ మనసుకు సంతోషం కలిగించే శుభవార్త అయితే వింటావమ్మా. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న వార్త నీకు చేరవేస్తాను తల్లి. ఎదురు చూస్తూ ఉండమ్మా. ఇన్నాళ్ళు ఓపికగా ఉన్నావు కదా, నీకైన మంచి బహుమతి నీకు అందిస్తాను తల్లి. బిడ్డ, నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒక మాట గుర్తుంచుకో. మాట్లాడేటప్పుడు ఓపికగా, జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడు తల్లి. అనవసరమైన కోపం నిన్ను కృంగతీసేస్తుంది తల్లి. ఓపికగా, సహనంగా ఉంటే జరగనే జరగదు అని అనుకున్న పని కూడా జరుగుతుందమ్మా. మనసు దృఢంగా లేకపోతే జరగవలసింది జరగకుండా పోతుంది తల్లి. సమస్య వచ్చినప్పుడు పరిష్కారం వెతకాలి కదా. అసలు సమస్య ఏమిటి అని విశ్లేషిస్తే పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది బిడ్డ. సమస్య అనేది నిన్ను ఆలోచించనివ్వకుండా చేస్తుంది. కానీ దానిని జయించి నిదానంగా ఉంటే ఒక తీరు అనేది దొరుకుతుంది బిడ్డ. ఏది చేసినా సరే ఆలోచించి చేస్తే మంచిదమ్మా. ఈ లోకంలో కొరత లేని జీవితం అంటూ ఎవరికీ లేదు బిడ్డ. కొరత లేని మనిషే లేడు. ప్రతిరోజు కూడా సంతోషంగానే ఉండగలరా చెప్పు తల్లి. బట్టి ఈ లోకంలో ఎలా ఉండాలో అలా మెలగాలి బిడ్డ. కొన్ని సమయాలలో కష్టం, కొన్ని సమయాలలో సుఖం వచ్చేదే జీవితం తల్లి. అనుభవిస్తున్న సుఖానికి, ఆనందానికి భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పు బిడ్డ. ఎందుకంటే నీకన్నా తక్కువగా కష్టపడేవారు ఉండవచ్చు, నీకన్నా ఎక్కువగా కష్టపడేవారు కూడా ఉండవచ్చు. వారి కష్టాన్ని చూసి భగవంతుడు నన్ను ఒక మంచి స్థాయిలో ఉంచాడు అని నువ్వు ఆనందపడు తల్లి. నిజం తల్లి, కష్టాన్ని చూసి నువ్వు భయపడతావు. జీవితంలో కష్టమే లేకపోతే పోరాడే గుణం నీకు రాదు కదా.
ఇతరులు నిన్ను హేళనలు చేసినా, అవమానాలు చేసినా ఎందుకు దిగులు పడతావు తల్లి? నాతో నా బాబా ఉన్నారు అని నువ్వు గర్వంగా, ధైర్యంగా వారి ముందు తిరుగు తల్లి. ఎగతాళి చేసేవారు చేస్తూనే ఉంటారు, ఎందుకంటే వారి మనస్తత్వం అంత మంచిది కాదు కాబట్టి. కానీ నేను వారిని ఏమీ చేయలేకపోతున్నానే అని అనుకుంటున్నావు. కానీ నువ్వు వారిని ఏమీ చేయవలసిన అవసరం లేదమ్మా. కాలమే వారికి సరైన సమాధానం చెబుతుంది. నువ్వు నా మీద నమ్మకంతో నా సాయి తండ్రి నాకు ఉన్నాడు అని నువ్వు చేసే ప్రయత్నం నువ్వు చెయ్యి. నీ ప్రయత్నంతో వారిని ఓడించు బిడ్డ. నిన్ను హేళన చేసిన వారే నిన్ను అభినందించి గౌరవించే అంత ఎత్తులో ఉండు తల్లి. రెండు విషయాలు చెబుతాను, గుర్తుంచుకో బిడ్డ. నిన్ను విమర్శించే వారి దగ్గర మౌనంగా ఉండు. నిన్ను గౌరవించే వారి దగ్గర ఒదిగి ఉండు. కానీ నిన్ను ప్రేమించే వారి దగ్గర మాత్రం అభిమానంగా ఉండు తల్లి. ఇలా చేస్తే అందరూ నీ వశం అవుతారు. ఇలా పాటించావు అంటే నీకు కావలసింది, నువ్వు కోరుకున్నది అన్నీ నీ వశం అవుతాయి తల్లి. అవును తల్లి, ఈరోజు నీ గెలుపు రోజు. కొందరి జీవితాలలో అన్నీ ఉంటాయి, కానీ వారికి సంతానం ఉండదు. అలాంటి వారికి ఎంత బాధగా ఉంటుందో తెలుసా? సంపద ఉంటుంది, తినడానికి ఎన్నో రకరకాల పదార్థాలు ఉంటాయి, కానీ వారికి ఆరోగ్యం ఉండదు. కానీ వారిలా కాకుండా నీకు అన్నీ ఇచ్చాను కదమ్మా. నమ్మిన వారు జీవితంలో మోసపోవటం అనేదే లేదు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, ఏ దేవుడు కూడా దండించడు. భగవంతుడు దండన అనేదే ఇవ్వడమ్మా. అలా ఇస్తే దానికి బదులుగా పలు రకాల ఆనందం, సంతోషం, వైభోగం, అంతులేని ఆనందాలు ఇస్తాడు తల్లి. ఎందుకంటే ఈ లోకాన్ని కావలి కాసేది భగవంతుడే కదమ్మా. నిన్ను నా బిడ్డగా చూసుకునే నీకు నీ బాబా తండ్రి నీకు చేయకుండా ఉంటాడా చెప్పు తల్లి. ఆలస్యం కావచ్చు, కానీ నీకు కావలసింది తప్పకుండా ఇస్తాను. నీకు ఇవ్వవలసింది ఏ సమయంలో నీకు ఇవ్వాలో నాకు తెలుసమ్మా. నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. నేను నీతో ఉన్నాను అనే నమ్మకాన్ని బలపరుచుకో తల్లి. నిన్ను ఆశీర్వదించటానికి, సహాయం చేయటానికి నా చేతులు ఎప్పుడూ కూడా నీ వైపే చూస్తూ ఉంటాయమ్మా. అసంతృప్తిగా జీవిస్తున్నావు కదమ్మా. ఈ లోకంలో నిజాయితీగా ఉంటే కష్టాలు వస్తూనే ఉంటాయి. కష్టం వచ్చింది అని నీ మార్గాన్ని మార్చుకోవద్దు. నీ మార్గంలోనే వెళ్ళు తల్లి. నీకైన లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకో. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు తల్లి. చెప్పేది జాగ్రత్తగా విను. సరైన సమయంలో నీకు నేను ఈ మాటలు అందిస్తున్నానమ్మా. నీ లక్ష్యానికి గురిపెట్టి నువ్వు విజయం పొందు. తప్పకుండా నా అనుగ్రహ బలంతో విజయం నిన్ను వరిస్తుంది. నా మీద నమ్మకంతో సంతోషంగా ధైర్యంగా ఉండు బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది, శుభకరంగా ఉంటుందమ్మా అని అయితే మన బాబా గారు మూడో నెంబరు ఉన్న శివలింగాన్ని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు ఆరవ నెంబరు శివలింగం అండి.
ఆరవ నెంబరు శివలింగాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఎప్పుడూ ఎందుకమ్మా ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటున్నావు, ఎప్పుడూ బాధపడుతూనే ఉంటున్నావు, బరువెక్కిన గుండెలతో పని చేసుకుంటూనే ఉంటున్నావు. నీ మనసులో ఉన్న వేదన వినేవారు ఎవరూ లేరు అని ఎక్కువగా ఆలోచిస్తున్నావమ్మా. కడుపును పుట్టిన బిడ్డలు కూడా పట్టించుకోవటం లేదు, వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళు ఆలోచిస్తున్నారు అని నువ్వు ఎక్కువగా బాధపడుతూ ఉంటున్నావమ్మా. ఒక విషయం తెలుసుకో తల్లి, ప్రతిసారి కూడా నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు కదా, బాబా నా బిడ్డల కోసం నేను ఎన్ని చేశాను, భర్త కోసం నేను ఎన్ని చేశాను, లేదంటే నా భార్య కోసం నేను ఎన్ని చేశాను, అయినా కూడా నన్ను ఎవరూ అర్థం చేసుకోవటం లేదు. మనసుకి ఎందుకు బాబా ఇంత కష్టం పెడుతున్నావు అని ప్రతిరోజు కూడా ప్రశ్నించుకుంటూనే ఉంటున్నావు తల్లి. అంతేకాకుండా నీకున్న బాధలన్నీ కూడా నాతో చెప్పుకుంటూనే ఉంటున్నావు. బాబా ప్రతిరోజు కూడా నేను నీతో చెబుతూనే ఉన్నాను కదా, నా బాధలన్నీ తీరే రోజు ఎప్పుడు వస్తుంది తండ్రి అని నన్ను అడుగుతూనే ఉన్నావు కదమ్మా. ఒక విషయం తెలుసుకో తల్లి, ఈ రోజుల్లో ఎవరికి వారే స్వార్థపరులమ్మా. నీ బిడ్డలు కేవలం వారికి కావలసిన వాటి కోసం మాత్రమే ఆలోచిస్తూ ఉంటున్నారు. ఎవరి మనస్తత్వానికి తగ్గట్టుగా వారు ఉంటూ ఉంటారు. ఆలోచించేవారు ఎవ్వరూ ఉండరమ్మా. అందరూ కూడా స్వార్థపరులే తల్లి. అలా కాకుండా నువ్వు నీ గురించి ఆలోచించుకోకుండా చుట్టూ ఉన్న స్వార్థపరుల కోసం ఎందుకమ్మా ఇంతలా కృంగిపోతున్నావు? ఈ క్షణం నుండి నీ కోసం నువ్వు ఆలోచించుకో తల్లి. అప్పుడు అందరూ కూడా నీ గురించి ఆలోచించటం మొదలు పెడతారు. కేవలం నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉంటూ వారికి అవసరమైనప్పుడు సహాయం చేసి నీ భవిష్యత్తుపై శ్రద్ధ పెట్టుకో అమ్మా. నీ గురించి పట్టించుకోని వారి గురించి ఇకనైనా ఆలోచించటం మానేసే తల్లి. నా జీవితం మారే రోజు ఎప్పుడు వస్తుంది తండ్రి అని అడుగుతున్నావు కదమ్మా. ఇక నుంచి నువ్వు చేసే పనుల మీద ఆలోచించి శ్రద్ధ పెట్టుకుని నీకు నువ్వు అనుకూలంగా ప్రవర్తించుకుంటూ నీకైన ఒక లక్ష్యాన్ని నీ జీవితానికి ఏర్పాటు చేసుకుని నీ లక్ష్యం కోసం అడుగు ముందుకు వేసినప్పుడు, అందులో విజయం సాధించినప్పుడు ఎవరైతే నిన్ను నిర్లక్ష్యం చేశారో, ఎవరైతే నిన్ను అవమానించారో వారందరూ కూడా ఏదో ఒక రోజు నీ విలువను గుర్తిస్తారు తల్లి. నీ విలువ వారు గుర్తించవలసిన అవసరం లేదు తల్లి. ఎందుకంటే నీ విలువ ఎంత తగ్గించినా కూడా తగ్గనిది. నీ విలువ ఎన్ని రకాలుగా ఎందరు చెప్పుకున్నా కూడా తరగనిది. నువ్వేమిటో నాకు తెలుసు, నిన్ను కన్న నీ తల్లిదండ్రులకి తెలుసు. ఇంకా ఎవరో ఏదో అన్నారని చెప్పి దాని గురించి ఆలోచించి దాని గురించి బాధపడవలసిన అవసరం లేదమ్మా. నీ గురించి ఇతరులు చాటుగా చెప్పుకుంటున్నారు అంటే నువ్వు జీవితంలో ఎదుగుతున్నావు అని అర్థం. నువ్వు అర్థం చేసుకోవాలి తల్లి. ఎందుకంటే నీ గురించి అడిగే ధైర్యం ఎవ్వరికీ లేదు. నువ్వు సగం గెలిచినట్టే తల్లి. నువ్వు చేసేటటువంటి న్యాయమైన పనులు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడూ కూడా ఎవరి కంట్లోనూ పడకపోతే ఏదో ఒకరోజు తప్పకుండా నీ విలువను వారు గుర్తిస్తారు తల్లి. ఎంతమంది నీ విలువను తగ్గించాలని చూసినా సరే నీ విలువను నేను తగ్గనివ్వను తల్లి. బిడ్డ, ఒక విషయం గుర్తించుకో. లోకులు కాకుల్లాంటి వారు. నీ ఇంటి గోడ మీదకి కాకి వచ్చి అరిస్తే నువ్వు ఏమైనా పట్టించుకుంటావా? లేదంటే నీ ఇంటి ముందుకు కుక్క వచ్చి అరిస్తే దాని గురించి ఆలోచిస్తూ ఉంటావా? ఒక్కసారి దాని గురించి చెప్పు బిడ్డ నాకు. ఎవరో ఏదో అంటున్నారని నీ భవిష్యత్తుని, నీ జీవితాన్ని పాడు చేసుకోవలసిన అవసరం లేదమ్మా. వాళ్ళు ఎలాగైనా అనుకుంటారు. అనుకునే వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా అనుకుంటారు. మంచికి వెళ్ళినా చెడు ఎదురవుతూనే ఉంది అంటే వారి దృష్టిలో నీపైన చెడు అభిప్రాయం ఉంది. ఎందుకంటే కావాలనే నిన్ను చూడలేక నిన్ను చెడ్డదాన్ని చేస్తున్నారు బిడ్డ. కాబట్టి ఇవన్నీ కూడా వేటిని కూడా మనసులో పెట్టుకోవద్దు తల్లి. ఈ రోజుల్లో తోబుట్టువులు కూడా ఎవరూ ఆదరించటం లేదు తల్లి. ఎందుకని చెబుతున్నాను అంటే తల్లి, ఇప్పుడు ఉండే పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా నీకు అనుకూలించినప్పుడు నువ్వు ఎంచుకునే మార్గం ఏదైతే ఉందో అది ముమ్మాటికి కూడా తప్పు కాదు తల్లి. ఇకనైనా నువ్వు తెలుసుకుని నీ విలువ నువ్వు పెంచుకునే ప్రయత్నం చేయి తల్లి. మరి బాబా నా కష్టాలు ఎప్పుడు తీరుస్తావు అని అడుగుతున్నావు కదమ్మా. కష్టాలు తొలగిపోయే రోజు చాలా దగ్గరలోనే ఉంది. అందుకే ఈ సందేశాన్ని నీకు అందిస్తున్నానమ్మా. పెద్ద సబూరితో ఉండు, నీ పనులు నువ్వు చేసుకుంటూ ఉండు. మనసు ప్రశాంతంగా ఉంచుకుంటూ నీ ఆరోగ్యంపై దృష్టి పెట్టుకుంటూ సాధించాలి అనుకున్న లక్ష్యం వైపు అడుగు ముందుకు వేస్తూ ఉండు. ఇలా చేస్తే నువ్వు కోరుకునే విజయం ఏదైతే ఉందో తప్పకుండా త్వరలోనే అది నిన్ను చేరుతుంది తల్లి. నువ్వు ఎవరి మాటలు కూడా పట్టించుకోవద్దు, ఎవరి గురించి కూడా ఆలోచించవద్దు, ఎవరు చెప్పే మాటలు వినవద్దు, ఎవరు చెప్పే మాటలు నమ్మవద్దు తల్లి. నీ సాయి తండ్రి చెప్పే మాటలు మాత్రమే విను, వాటిని మాత్రమే పాటించు, వాటిని మాత్రమే గుర్తించుకో తల్లి. కడుపులో ఉన్న ఆవేదనంతా తీసేసి నీ మనసుకి సంతోషం, ఆనందం కలిగేలా నేను చేస్తానమ్మా. ఒంటరిగా కూర్చుని ఏడుస్తున్నావు కదమ్మా, ఒక్కసారి ఏడ్చేసి నీ గుండెల్లో ఉన్న బాధనంతా కూడా కన్నీళ్ల రూపంలో బయటకు పంపించేసేయ్. ఎందుకు అంటే ఆ ఏడుపు అనేది ఉండకూడదమ్మా. నీ ప్రయత్నాన్ని నువ్వు మొదలుపెట్టు తల్లి. నీకు జీవితాన్ని ఇచ్చింది అమూల్యంగా మార్చుకుంటావు అని. అంతేగాని పిచ్చి పిచ్చి ఆలోచనలతోటి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు తల్లి. ఇదంతా కూడా నీ మేలు కోరి నీకు మంచి జరగాలని నీ తండ్రి స్థానంలో ఉండి నీకు నేను చెబుతున్నానమ్మా. నీ వెనుకే ఉండి నీకు మంచి మార్గాన్ని చూపిస్తాను తల్లి. నీకు అంతా మంచే జరుగుతుందమ్మా.
నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా నీకు ఉంటాయి. కుటుంబంతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి అని అయితే మన బాబా గారు 6వ నెంబరు శివలింగాన్ని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఈ శివరాత్రి రోజున మన బాబా గారు మన మనసుకు సంతోషం కలిగించేలా మంచి సందేశాన్ని అందించారు కదండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన బాబా భక్తి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.